హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to Lucky Lakshmi చేతి వంటలు. ఈ రోజు రెసిపీ వచ్చేసి సొరకాయ పప్పు చారుని చూపించబోతున్నాను. సొరకాయతో ఇలా పప్పు చారుని చేస్తే చాలా రుచిగా ఉంటుంది. రెగ్యులర్గా పప్పు చారు చేస్తూ ఉంటాం కదా, అప్పుడప్పుడు ఇలా సొరకాయతో చేసుకుంటే చాలా టేస్టీగా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ పప్పు చారుని రైస్లోకి నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మరి లేట్ చేయకుండా ఎంతో సింపుల్గా చేసే సొరకాయ పప్పు చారుని చూసేద్దాం. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని ఇందులో అరకప్పు కందిపప్పును వేసుకోవాలి. ఇప్పుడు నీళ్లు పోసి రెండు మూడు సార్లు శుభ్రంగా కడగాలి. కందిపప్పుని ఇలా కడిగిన తర్వాత ఇందులో రెండు కప్పులు వాటర్ని పోసుకొని ఇప్పుడు మూత పెట్టుకోవాలి. తర్వాత కుక్కర్ని స్టవ్ మీద పెట్టి మూడు విజిల్స్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని ఒకసారి వాష్ చేసి మళ్ళీ నీళ్లు పోసి నానపెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ సొరకాయని కట్ చేసుకుందాం. ఇక్కడ నేను చిన్న చిన్నవి లేతవి రెండు సొరకాయలని తీసుకుంటున్నాను. సొరకాయ ముక్కలు ఎక్కువే తీసుకోవాలి, ఎందుకంటే సొరకాయ పప్పుచారు కాబట్టి పప్పుచారులో సొరకాయ ముక్కలు ఎక్కువ ఉంటేనే తినేటప్పుడు చాలా టేస్టీగా బాగుంటుంది. దీన్ని పీల్ తీసి మరీ చిన్నవిగా కాకుండా మరీ పెద్దవిగా కాకుండా ఈ సైజులో ఉండేలా కట్ చేసుకోవాలి. ఒకవేళ మీరు ముదిరిపోయిన సొరకాయని తీసుకుంటే గింజలు తీసేసి వేసుకోండి. ఇప్పుడు ఈ సొరకాయ ముక్కల్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే ఒక ఉల్లిపాయ, ఒక టమాటో, ఐదారు పచ్చిమిర్చిని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఉడికించుకున్న పప్పుని కుక్కర్ ప్రెషర్ పోయాక మూత తీసి పప్పు కవ్వంతో మెత్తగా మెదుపుకోవాలి. కొంచెం వాటర్ని పోసి మెత్తగా మెదుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ పప్పుచారు కోసం స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఇందులో మూడు స్పూన్ల ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పావు టీ స్పూన్ అంత మెంతుల్ని వేసుకోవాలి. ఈ పప్పుచారులో మెంతులు వేయడం వల్ల చాలా రుచిగా ఉంటుంది. అస్సలు స్కిప్ చేయొద్దు. అలానే ఎక్కువ వేయకండి, చేదొస్తుందన్నమాట. అలాగే ఇందులో ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, మూడు ఎండుమిరపకాయలను తుంచి వేసుకోవాలి. ఈ ఆవాలు చిటపటలాడేంత వరకు వేయించుకున్నాక ఇందులో కట్ చేసుకున్న ఉల్లిపాయ అలాగే పచ్చిమిర్చిని కూడా వేసి ఒకసారి కలిపి ఈ ఉల్లిపాయ ఒక నిమిషం మగ్గితే సరిపోతుంది. ఉల్లిపాయలు ఎక్కువసేపు వేగాల్సిన అవసరం లేదండి. ఇలా కొంచెం వేయించుకున్నాక పొట్టు తీసి కచ్చా పచ్చాగా దంచి పెట్టుకున్న పది వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. ఈ వెల్లుల్లి ఫ్లేవర్తో పప్పుచారు మరింత టేస్టీగా ఉంటుంది. అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసి ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి కూడా ఫ్రై అయ్యాక ఇందులో కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఒకసారి కలిపి మూత పెట్టి సొరకాయ కొంచెం మగ్గేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. సొరకాయ కొంచెం మగ్గిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసి ఒకసారి కలిపి మూత పెట్టి టమాటా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, టమాటో సొరకాయ ముక్కలు మగ్గిపోయాయి కదా. ఇలా మగ్గిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ పసుపు, రుచికి తగినంత ఉప్పు, ఒక స్పూన్ కారం, ఒక టీ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్నాక ఒక నిమిషం మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇందులో ముందుగా నానబెట్టుకున్న చింతపండుని పలుపు రాకుండా చింతపండు రసంని పోసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలిపి మూత పెట్టి మరగనివ్వాలి. చూడండి, ఇలా మరుగుతున్నప్పుడు ఇందులో ఉడికించి మెదిపి పెట్టుకున్న పప్పుని వేసుకోవాలి. ఒకసారి కలిపి మీ పులుపుకి తగినంత వాటర్ని పోసుకోవాలి. మళ్ళీ ఒకసారి కలిపి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పది నిమిషాలు మరగనివ్వాలి. ఇలా మరుగుతున్నప్పుడు ఒక రెమ్మ కరివేపాకు తుంచి వేసుకోండి. ఇలా మరుగుతున్నప్పుడు కరివేపాకు వేస్తే కమ్మదనంతో పాటు మంచి రుచి వస్తుంది. అలాగే చిన్న బెల్లం ముక్కని వేసుకోవాలి. ఇప్పుడు రుచి చూసి ఉప్పుని అడ్జస్ట్ చేసుకోండి. ఒకసారి కలిపి మూత పెట్టి మరో ఐదు నిమిషాలు మరగనివ్వాలి. చివరిగా సన్నగా తరిగిన కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో సొరకాయ పప్పు చారు. చూస్తుంటేనే నోరూరుతుంది కదా. మామూలు పప్పు చారు కంటే కూడా ఇలా సొరకాయ పప్పు చారుని చేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. వేడివేడి అన్నంలో ఈ సొరకాయ పప్పు చారు వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని సర్వ్ చేసుకోవడమే, చాలా బాగుంటుంది. అంతే అండి, ఎంతో కమ్మగా ఉండే sorakaya pappu charu రెడీ. మరి లేట్ చేయకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.